కుడి ఎడమ వైపుకు విస్తరింపచేసి నా గుడారమునే విశాలపరచి, కుడి ఎడమ వైపుకు విస్తరింపచేసి నా గుడారమునే విశాలపరచి, ఇంతగా నన్ను హెచ్చించుటకు నీ తగుదునా, నీ తగుదునా, ఇంతగా నన్ను దీవించుటకు. నర్వునా నేనర్హుడనా ప్రభువా నిన్ను కీర్తించుటకు వేనోళ్ళు చాలునా, దేవా నీకు అర్పించుటకు పొట్టేలు చాలునా, ప్రభువా నిన్ను కీర్తించుటకు వేనోళ్ళ చాలునా, దేవా నీకు అర్పించుటకు పొట్టేలు చాలునా. ఎంతగా నిన్ను కీర్తించినను, ఏమేమి అర్పించినను, ఎంతగా నిన్ను కీర్తించినను, ఏమేమి అర్పించినను, నీ రుణము నే తీర్చగలనా, తగిన కానుక నీకు అర్పించగలనా, నీ రుణము నే తీర్చగలనా, తగిన కానుక నీకు అర్పించగలనా, ప్రభువా నిన్ను కీర్తించుటకు వేనోళ్ళు చాలునా, దేవానికి అర్పించుటకు పొట్టేలు చాలునా? నీ నోటి మాట నా ఊటగా ఉంచి నా జీవితమునే నీ సాక్షిగా నిలిపి, నీ నోటి మాట నా ఊటగా ఉంచి నా జీవితమునే నీ సాక్షిగా నిలిపి, ఇంతగా నన్ను వాడుకొనుటకు నే తగుదునా, నే తగుదునా, ఇంతగా నన్ను హెచ్చించుటకు నే నరుడనా, నే నరుడనా? ప్రభువా నిన్ను వేనోళ్ళు
చాలునా?
ఆమేన్, ఆమేన్.
దేవానికి అర్పించుటకు పొట్టేలు చాలునా?
ప్రభువా నిన్ను కీర్తించుటకు
వేనోళ్ళు చాలునా? దేవానికి అర్పించుటకు పొట్టేలు చాలునా?
చాలు. ఇంతగా నిన్ను కీర్తించినను ఏమేమి అర్పించినను, ఇంతగా నిన్ను కీర్తించినను ఏమేమి అర్పించినను, నీ రుణము నే తీర్చగలను, తగిన కానుక నీకు అర్పించగలనా? నీ రుణము నే తీర్చగలనా, తగిన కానుక నీకు అర్పించగలనా? మహాపురుషుడ, సర్వశక్తిమంతుడా, నీ సన్నిధి ఇక్కడ ఉందయ్యా, నేనేం చెప్పలేను. ఇంతగా మమ్మల్ని దీవించి హెచ్చించుటకు మేము అర్హుడమా? మేము తగుదుమా? మా నోటి మాటలతో ప్రభా నింపి నీ శక్తితో బలముతో వాడుకొనుటకు మేమేమాత్రమే యేసయ్యా. అయోగ్యులైన మమ్మల్ని ప్రభా మీరు పరిశుద్ధపరిచి నిలబెట్టారు. నీకు వందనాలు. నీ చిత్తం జరిగించి నామాన్ని పరచుకోమని సమస్త మహిమ నీకే. యేసు నామములో ప్రార్థన వేడుకొందుము తండ్రి, ఆమేన్.